ఇక వివరాలకు వెళ్తే లోక్సభ ఎన్నికల ప్రచారానికి రెడీ అవుతున్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలు ఇచ్చిన ఉత్సాహంతో లోక్సభ ఎన్నికల్లో భారీ విజయం సాధించాలన్న లక్ష్యంతో ముందుకెళ్తుంది. ఈ మేరకు hyderabad శివార్లోని తుక్కుగూడలో జనజాతర పేరుతో భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. ముఖ్యమంత్రి revanthreddy అధ్యక్షతన జరగనున్న ఈ సభకి ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ ముఖ్య నేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సైతం హాజరు కానుండడంతో పకడ్బందీగా ఏర్పాటు చేసింది అధికార కాంగ్రెస్ పార్టీ.
తుక్కుగూడలోని 60 ఎకరాల విశాలమైన మైదానంలో జనజాతర బహిరంగ సభ జరగనుంది. వాహనాల పార్కింగు స్థలాన్ని కేటాయించారు. ఈ సభకు ఆదిలాబాద్ మొదలు ఆలంపూర్ వరకు, జహీరాబాద్ నుంచి భద్రాచలం వరకు అన్ని గ్రామాలు, పట్టణాలు, నగరాల నుంచి ప్రజలను పెద్ద ఎత్తున తరలించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. కనీసం 10 లక్షల మంది జనజాతరకు హాజరవుతారని కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలోనే సభ ప్రాంగణాన్ని సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఎంత పెద్ద మొత్తంలో ప్రజలు తరలివచ్చినా ఎటువంటి లోటుపాట్లు జరగొద్దని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మేనిఫెస్టో విడుదలతో పాటు దేశం మొత్తం జనజాతర సభ వైపు చూసేలా ఉంటుందన్నారు.
ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి kcr పంట పొలాల సందర్శనపై రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. శాసనసభ సమావేశాల్లో చర్చకు రాకపోయినా ప్రతిపక్ష నాయకుడిని అనే బాధ్యతతో పంట పొలాల్లో తిరుగుతున్న మీకు తమ ప్రభుత్వం తరపున పంట పొలాలకు ఇబ్బంది ఉంటే చూపెట్టండని హెచ్చరించారు.
మీరు అధికారంలో ఉన్నప్పుడే వర్షాభావ పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. రైతులకు నష్టం జరిగిందంటే వర్షాభావ పరిస్థితులే కారణమన్నారు. ప్రాజెక్టులపై ఎప్పుడు చర్చకు రమ్మన్నా రావడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. మీరు అధికారం నుండి దిగే నాటికి ఉన్నప్పుడు ఇప్పుడు ప్రాజెక్టుల వారీగా నీటి లభ్యత, నీటి నిల్వలపై చర్చిద్దామన్నారు. తాగు సాగునీటికి వాటిని ఎలా వాడామో స్పష్టంగా చెప్పడానికి చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
అదేవిధంగా నేను మీరు పంట పొలాలు తిరిగే కంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రకృతి వైపరీత్యం అంటే గతంలో మీరున్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడే వర్షాభావం తక్కువ ఉండడం కారణంగా ఇలా భూగర్భ జలాలు అంటికి కట్టి దాని తదుపరి ఏర్పడిన పరిణామాల వల్లనే ఈరోజు అక్కడో ఇక్కడో రైతుకు నష్టం జరిగిందంటే ఇదే కారణం. ప్రాజెక్టులో నీళ్ళ నిల్వ, దాని మేనేజ్మెంట్కి సంబంధించి మీరు ఎప్పుడు ఎక్కడ చర్చకు రమ్మంటే కూడా మన ప్రభుత్వం చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నది. మీరు అధికారంలో దిగినాడు ఉన్నటువంటి ప్రాజెక్టుల వారీగా నీటి లభ్యత, నీటి యొక్క నిల్వలు ఈరోజు మేము దాన్ని ఏ విధంగా తాగునీటి అవసరాలకు, సాగునీటి అవసరాలకు వాడినామో స్పష్టంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం, చర్చ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కరువు కాంగ్రెస్ వారు చెప్పింది అని అంటే నాకు అర్థం కాలేదు. మీరు అనుభవజ్ఞులు, అనేక రకాల ప్రజాప్రాతినిధ్యం వహించినారు. ప్రకృతికి టీఆర్ఎస్ కాంగ్రెస్ కారణం కాదు, ఇలా మీరు కూడా కారణం అంటలేను. కానీ ప్రకృతి వైపరీత్యం జరిగినాడు రాజకీయంగా మీరు ఒకవేళ భారతీయ జనతా పార్టీతో స్నేహపూర్వకంగా లేరన్నట్టయితే, తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ రైతులు నిజంగా కాపాడాలని మీ ఆలోచన ఉన్నట్టయితే మేము కాంగ్రెస్ పార్టీగా కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నాం. దయచేసి రండి. ఇది ఒక ప్రకృతి వైపరీత్యం. ఉత్తర భారతంలో ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు రైతాంగానికి అనేక రకాలుగా ఆదుకున్నటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాల్లో నీటి లభ్యతకు సంబంధించి కావచ్చు, భూగర్భ జలాలు పడిపోయినటువంటి అంశం కావచ్చు, వీటన్నిటికీ సంబంధించిన విషయం లోపల కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి మీరు రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మీకు తెలుసు, కరీంనగర్లో తిరిగే సందర్భంగా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడు ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు.
బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 1లోని జర్గా వెంగళరావు పార్కులో hyderabad డెక్కన్ పేరెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ కార్యదర్శి పి విజయారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా విజయారెడ్డి మాట్లాడారు. డెక్కన్ పేరెంట్స్ అసోసియేషన్ సభ్యులు ప్రతి ఏటా క్రమం తప్పకుండా పార్కులో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం అభినందనీయమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో president Fayaz, general secretary Ahmed Azeem, సలహాదారుడు అఫ్జలుద్దీన్ బక్నీ తదితరులు పాల్గొన్నారు.
పవిత్రమైన రంజాన్ మహీనాలో ముస్లిం సోదరులందరూ కూడా కఠినమైన దీక్షతోటి ప్రార్థనలు చేస్తారు. ఈ మైనాలో చేసిన ప్రార్థనలన్నీ కూడా అల్లా స్వీకరిస్తాడని, అందరినీ చల్లగా చూస్తాడని ఒక నమ్మకంతో ప్రతి సంవత్సరం కూడా సోదరులందరూ కూడా, సోదర సోదరుమణులందరూ కూడా పెద్ద ఎత్తున చేస్తూ ఉంటారు. మన సాంప్రదాయం ప్రకారం ఒక hyderabad తహజీబ్ ప్రకారం ఇఫ్తార్ విందులు అందరు కలిసి కూడా ఒక్క దగ్గర ఎట్లయితే నమాజ్ చదువుతారో ఒక దగ్గర ఇఫ్తార్ రోజా కూడా ఒక దగ్గర ఉండి ఇది చేయడం సాంప్రదాయంగా ఈ ఇఫ్తార్ పార్టీలు చేస్తూ ఉంటారు. ఈరోజు parents Hyderabad Deccan parents association ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఈ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తుంటారు. అదేవిధంగా స్కూళ్ళలో పేరెంట్స్కి, స్టూడెంట్స్కి, ఇటు మేనేజ్మెంట్కి ఉన్న గ్యాప్ని బిల్డప్ చేయడానికి అసోసియేషన్ ఒకటి ఫామ్ అయింది. ఉన్న సమస్యలన్నీ కూడా ఒక ప్లాట్ఫామ్ దగ్గర కూర్చొని డిస్కస్ చేసుకొని సొల్యూషన్స్ తెచ్చుకోవడానికి వీళ్ళు ఒక మంచి ప్లాట్ఫామ్ లాగా పనిచేస్తున్నారు.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం పరిధిలోని జల్పల్లి మున్సిపాలిటీ 3వ డివిజన్ గ్రీన్ సిటీ కాలనీలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు పాల్గొన్నారు. బడంగ్పేట్ నగర పంచాయతీ మాజీ వైస్ చైర్మన్, మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చిగిరింత నరసింహారెడ్డి, ఫ్లోర్ లీడర్ బంగేటి ప్రభాకర్ రెడ్డి, మహేశ్వరం నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేంద్రారెడ్డి, అఫ్జల్ బాబాబాయ్, మోహన్, వసీం తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ అధినేత kcr పొలం బాట కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పర్యటించారు. రోడ్డు మార్గంలో పయనమైన kcr కు సిద్దిపేట జిల్లా రంగధాంపల్లి అమరవీరుల స్తూపం వద్ద బీఆర్ఎస్ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. అక్కడి నుంచి kcr ముగ్దుంపూర్కు చేరుకుని అక్కడి రైతులతో మాట్లాడారు. ఎండిపోయిన పంటలను ఆయన పరిశీలించారు. రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
సాగునీటికి తీవ్ర ఇబ్బంది అవుతుందని kcr కు రైతులు తెలిపారు. రైతుల ఇబ్బందులపై స్పందించిన kcr రైతన్నలకు బీఆర్ఎస్ అన్ని విధాలా అండగా ఉంటుందని చెప్పారు. ప్రభుత్వ తీరుపై రైతులు ధైర్యంగా పోరాటం చేయాలని, రైతులకు బీఆర్ఎస్ మద్దతుగా ఉంటుందని తెలిపారు. అక్కడి నుంచి స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఇంటికి వెళ్లారు. ఆయన ఇంట్లో kcr భోజనం చేశారు. అనంతరం బోయిన్పల్లి మండలంలో ఎండిపోయిన పంటలను పరిశీలించారు. అక్కడి నుంచి మిడ్ మానేరు రాజరాజేశ్వర జలాశయం వద్దకు వెళ్లి పరిశీలించారు.
అడిగింది చెప్పు.
5 గ్రామాలు మొత్తం చాలా ఊరికి ఒక 100 ఎకరాలు మన అక్కడ సిఆర్ లేకుండా అన్నగారు కూడా సిఆర్ కట్టించారు. ఈ సంవత్సరం జరిగింది సార్, 8 ఏళ్ళలో ఈ సంవత్సరం జరిగింది.
యాదవ్ ఆగు, యాదవ్ ఆగు.
కొంచెం కొంచెం జరుగు.
అయితే ప్రెస్ వాళ్ళు ప్లీజ్ సార్, ఒక నిమిషం.
సార్ ఒక్కటి చెప్పాలా సార్, ఇలా పంట మనం మొదలైపోతే ఇలా నష్టం బాధ ఉండకూడదు సార్. పంట పాల దశకు ఉంది సార్, నీళ్ళు అందాలి సార్. రెండు తడులు అందేది ఉంటే ఇలా చేతి కత్తుండే సార్. దాంతో ఏమైందంటే 25,000 పెట్టుబడి పెట్టి శ్రమ పోయి ఇలా మనకి ఏమైందంటే అప్పుల పాలు అయినారు సార్.
దయచేసి ఒక్కరి ఆవురే ఆవురే సార్ వచ్చింది, మీకు మాట్లాడుతాను కాబట్టి కవలేదు ఇంకా సార్ ఎందుకు వచ్చిండే?
కూర్చో కూర్చో కూర్చోరు, మీరు ఇద్దరు కూర్చోరు.
సార్ అడిగిన దానికి ఆన్సర్ చెప్పుర్రు మీరు. అరే మళ్ళా గట్ల.
పార్లమెంటు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సికింద్రాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి టి పద్మారావు గౌడ్కు మద్దతుగా ముషీరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే ముఠా గోపాల్ ఆధ్వర్యంలో హెరిటేజ్ ఫంక్షన్ హాల్లో సమన్వయ సమావేశం జరిగింది. అన్ని డివిజన్లకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుల సమన్వయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి టి పద్మారావు గౌడ్ హాజరయ్యారు.
ఈ సమన్వయ సమావేశానికి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. భారీ మెజార్టీతో ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ను గెలిపించుకుంటామని అన్నారు. అనంతరం ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ మాట్లాడారు. 14 సంవత్సరాలు కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని, ఈ ఎంపీ ఎన్నికలు పెద్ద సమస్య కాదని గెలుస్తామని అన్నారు. hyderabad ప్రజలు మళ్లీ బీఆర్ఎస్ పార్టీకే పట్టం కట్టారంటే మనం అర్థం చేసుకోవాలని ఎమ్మెల్యే ముఠా గోపాల్ అన్నారు. తమ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చేలా ప్రతి కార్యకర్త ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు.
ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళకి టెన్షన్ అక్కడ ఉండదు.
అని అనిపిస్తుంది. మొన్న ఈ మధ్య జరిగిన అసెంబ్లీ ఎన్నికల లోపల, శాసనసభ ఎన్నికల లోపల ఒక 6 నెలల ముందర నుంచి నేను చెప్పిన 50,000 మెజార్టీతో గెలుస్తానే 6 నెలల ముందు చెప్పిన. అంటే నా కాన్ఫిడెంట్ అది. ఎందుకు ఆ కాన్ఫిడెంట్? వాళ్ళెంబడే ఉన్నాం, వాళ్ళెంబడే నడిచినాం, వాళ్ళెంబడే ఊరుకున్నాం, వాళ్ళెంబడే తిన్నాం, వాళ్ళెంబడే ఉన్నాం. ఎందుకు గెలిపారు మనల్ని? క్యాడర్ వెంబడి, ప్రజల వెంబడి మనం.
సంజయ్ గారు మరి ఇంత ఏనాడు కూడా సికింద్రాబాద్ పార్లమెంట్ చేసిన డెవలప్మెంట్ అనేది మాత్రం కనిపించలేదు. మరి చేసే ప్రసక్తి లేదు. మరి ఎక్కడ ఫ్లైఓవర్ ఆయన కట్టించి ఏర్పాటు చేసింది కాబట్టి అది ఇంకా 15 ఏళ్ళు కానీ అది పూర్తి అయ్యే అవకాశాలు కనబడతలేదు. గ్యారంటీగా మనం అన్న పద్మారావు గారిని గెలిపించుకున్నట్టయితే అంబర్పేట కాకుండా రామన్ ఫ్లైఓవర్ తీసుకొచ్చి hyderabad సిటీని మనకు ఇంటర్నేషనల్ సిటీగా తయారు చేయడానికి ముందుంటామని తెలియజేస్తున్నాను. ఈనాడు పేదల వ్యక్తి, నైట్ అండ్ డే అభివృద్ధి కార్యక్రమాలు చేసే వ్యక్తి, మరి గరీబోళ్ళ గురించి ఎప్పుడు చూసినా తప్పించే వ్యక్తి. మరి ఈనాడు మన kcr గారు అనౌన్స్ చేశారంటే ప్రజల్లో అభిమానమైన వ్యక్తి శ్రీ పద్మారావు గారు కాబట్టి.
కాంగ్రెస్ హామీలు నమ్మి ప్రజలు ఓటేసి మోసపోయారని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. 6 గ్యారంటీలకు చట్టబద్ధత తీసుకొస్తామని మడమ తింపారని విమర్శించారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేశారా అని ప్రశ్నించారు. మెదక్ నియోజకవర్గం బీఆర్ఎస్ కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు.
రుణమాఫీ డబ్బులు రాలేదని బ్యాంకు అధికారులు రైతుల ఇళ్లపై పడ్డారు. 2 లక్షల రూపాయల రుణమాఫీ జరిగిన వాళ్ళు కాంగ్రెస్ కు ఓటేయండి, రుణమాఫీ కాకపోతే బారాసకు ఓటు వేయండి, వరి పండిస్తే 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. ఇచ్చారా? వడ్లపై దృష్టి పెట్టమంటే revanthreddy వలసలపై దృష్టి పెట్టారు. 100 రోజుల్లో హామీలు అమలు చేస్తామన్నారు, చేయలేదు. 4 నెలల కాంగ్రెస్ పాలనలో నానా తిప్పలు పెట్టారు. లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీకి బుద్ధి చెప్పాలని హరీష్ రావు అన్నారు.
రెండవసారి కూడా మోసపోదామా? దయచేసి ఆలోచన చేయండి. బీఆర్ఎస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. మీరందరూ ఈ క్యాడర్ గట్టిగా పనిచేస్తే వేరే పార్టీల పప్పులు ఉడకాయి. ఉడుకుతాయా? జర్ర మొన్న మీరు చూస్తాంతి ఏమోతి అన్నట్టున్నారు. ఇప్పుడు జర దేశానికి వచ్చేదిగా, ఇప్పుడు మనసున పట్టింది. పార్టీ పటిష్టంగా ఉంటేనే మనందరికీ ఫ్యూచర్ ఉంటుంది. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మీరందరూ ఎంపీటీసీలు సర్పంచ్లు గెలవాలంటే ఎంపీగా మన వెంకట్రామరెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఎలకజొచ్చిందని ఇల్లు తగలబెట్టుకుంటామే, ఇది ఇంటి సమస్య. ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే పరిష్కారం చేసుకోవాలి, అందరం కలిసి గట్టిగా ముందుకు పోవాలి. మరి ఈరోజు బీజేపీ వాడు బయలుదేరిండు, కాంగ్రెస్ వాడు బయలుదేరిండు.
అంబర్పేట నియోజకవర్గంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటించారు. బతుకమ్మ కుంట, ధృవ హోటల్లో అంబర్పేట్ నియోజకవర్గం ఆర్యవైశ్య సంఘం సభ్యులతో కిషన్ రెడ్డి సమావేశమయ్యారు. అనంతరం బాగంబర్పేట్ భరత్ నగర్లో బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా కిషన్ రెడ్డి అంబర్పేట నియోజకవర్గంలో పర్యటించారు. అక్కడి ప్రజలను కలిసి బీజేపీకి ఓటు వేయాలని కోరారు. అనంతరం భరత్ నగర్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు భారీగా పాల్గొన్నారు.
1980 నుంచి 2014 వరకు నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజ్యానికి సంబంధించి పనిచేస్తున్నాను. నేను ఆంధ్ర గుంటూరుకి వెళ్ళినా, ప్రకాశం వెళ్ళినా, విజయవాడ రాజమండ్రికి వెళ్ళినా, కాకినాడకి వెళ్ళినా, లేకపోతే అనంతపురంలో కదిరికి వెళ్ళినా, లేకపోతే మడకశిరకి వెళ్ళినా, లేక మదనపల్లికి వెళ్ళినా, చిత్తూరుకి వెళ్ళినా, మా మీటింగ్లు ఎక్కడ తెలుసా? ఆర్యవైశ్య సంఘాలే. పక్కా అడ్రస్ వాళ్ళు. మాకు ఇంకో ఇచ్చేవాళ్ళు కాదు, భోజనం పెట్టాలన్న వాళ్ళే, మా మీటింగ్ పెట్టుకోవాలన్న సంఘాలు. ఇక వేరే సంఘం దొరికేది కాదు. అందులో మాకు ఫ్రీ ఇచ్చేవాళ్ళు, ఒక పైసా మా దగ్గర తీసుకునే వాళ్ళు కాదు. అప్పుడు మా దగ్గర పైసలు కూడా ఉండేది కాదు. అప్పుడు మా దగ్గర పైసలు ఉండేది కాదు. వాళ్ళు మంచిగా భోజనం పెట్టేటోళ్ళు. ఆ ఆర్యవైశ్య సంఘాలు మీటింగ్ పెట్టుకుంటే అందులో రూమ్ ఉంటే అందులో రూమ్లో దిగుతుంటే మీటింగ్. నేను 1986 గురించి చెప్తున్నాను. ఇప్పటికి కూడా ఆర్యవైశ్య సంఘాల్లో ఎక్కడైతున్నాయో అక్కడే మా మీటింగ్ జరుగుతాయి. ఈ మధ్యలో ఇట్లా స్టార్ హోటల్స్ వచ్చినాయి, కల్చర్ పెరిగింది, మనుషులు మారారు, అది వేరే విషయం. కానీ అంతకుముందు మా కేర్ ఆఫ్ అడ్రస్ మీటింగ్ ఏంటంటే ఆర్యవైశ్య సత్రాలనే మా మీటింగ్ ఉండేది మొదటి నుంచి కూడా.
పార్టీ మారిన వాళ్లను రాళ్లతో కొట్టాలన్న revanthreddy ఇప్పుడెలా చేర్చుకుంటున్నారో చెప్పాలని మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి etalarajender ప్రశ్నించారు. ఒక పార్టీలో గెలిచి ఇతర పార్టీల్లో మంత్రి పదవులు అనుభవిస్తున్న వారికి ప్రజలే బుద్ధి చెప్తారన్న ఈటల మల్కాజ్గిరిలో బీజేపీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చేసిందేమీ లేదని కాంగ్రెస్ పార్టీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుందని ఈటల వ్యాఖ్యానించారు.
ఒక పార్టీలో గెలిచి ఆ పార్టీకి రాజీనామా చేయకుండా ఇంకొక పార్టీలో మంత్రివర్గంలో ఉండడం అనేది నీచమైన కానీ భాష నాకు లేదు. వీళ్ళని పిచ్చి కుక్క లేక తరిముడాలని చెప్పి నేను సూటిగా అంటున్నా revanthreddy. మరి మీరు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ గారికి ఎట్లా సికింద్రాబాద్ పార్లమెంట్ సీట్ ఇస్తాము? ఇదేం నైతికత? అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడతాము, అధికారం ఉన్నప్పుడు ఒక మాట. మూసరెల్లి గారు తొందరగా రంగులు మార్చి మాట మార్చే గుణం ఉంటుందంటే revanthreddy.
సంగారెడ్డి రైతు సత్యాగ్రహ దీక్షలో రాజ్యసభ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ పాల్గొన్నారు. రైతులు పడుతున్న గోసపై బీజేపీ పోరాటం చేస్తుందన్నారు. అప్పు చేసి వ్యవసాయం చేస్తున్న రైతుల నడ్డి విరుస్తున్నారని మండిపడ్డారు. గతంలో kcr ప్రభుత్వం రైతులకు బేడీలు వేసి ఈరోజు పాతాళానికి చేర్చిందన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా రైతులకు అమలు కాని హామీలు ప్రకటించిందన్నారు.
సోనియా గాంధీ మాట తప్పదు అని చెప్పారని తెలిపారు. మరి సోనియా గాంధీ ప్రకటించిన హామీలు ఎందుకు అమలు చేయడం లేదో సమాధానం చెప్పాలన్నారు. రాజస్థాన్లో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు రైతుల అప్పు తీర్చలేకపోయిందని తెలిపారు. కానీ తెలంగాణలో కాంగ్రెస్ ని గెలిపిస్తే రైతు రుణమాఫీ చేస్తానని రాహుల్ గాంధీ అన్నారని అన్నారు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టి రాహుల్ రాజస్థాన్ వెళ్లారా అని ప్రశ్నించారు. రాజస్థాన్లో రైతులు కాంగ్రెస్ కి బుద్ధి చెప్పి ఓడించారన్నారు. కిసాన్ సమ్మాన్ నిధి కింద నరేంద్ర మోదీ రైతులకు అండగా నిలిచారన్నారు.
బ్యాంకులు నడ్డి విరుస్తా ఉన్నాయి. బతకలేక ఇవాళ ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి. గత ప్రభుత్వము, kcr ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వము ఆనాడు రైతుల గోస, వారి యొక్క ఆవేదన, వారి యొక్క అర్ధనాదాలు పట్టించుకోకుండా గిట్టుబాటు ధరకు అడిగిన పాపానికి బేడీలు వేసి రైతులు జైలు పంపితే వారి యొక్క ఉసురు జరిగి ఈ ప్రభుత్వం ఇవాళ పాతాళానికి చేరుకుంది. గత పార్టీ, గత ప్రభుత్వం.
ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని 3వ డివిజన్లో ఆర్ఆర్ఆర్ బాక్స్ క్రికెట్ గ్రౌండ్ ఏర్పాటు చేశారు. దీనిని టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ప్రారంభించారు. యువత క్రీడల్లో పాల్గొని శారీరక మానసిక ఉత్సాహాలను పెంపొందించుకోవాలని అన్నారు. అలాగే బాక్స్ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసిన వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు Paladugu Amarender Reddy, Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి పాల్గొన్నారు. సుమారు 400 ఏళ్లకు పైగా చరిత్ర కలిగిన బమ్ రుగ్దుమ్ దౌలా చెరువును రక్షించుకునేందుకు అవసరమైతే దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టుకు వెళ్తామని centre for well being economics Hyderabad వ్యవస్థాపక డైరెక్టర్, సోషల్ యాక్టివిటిస్ట్ లుబానా సర్వత్ తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో చెరువుల కబ్జాపై ఆమె తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. జీవరాశుల మనుగడకు ప్రధాన వనరు అయిన నీటిని సంరక్షించుకోవడంలో ప్రజలు, ప్రభుత్వాలు వ్యవహరిస్తున్న తీరు అత్యంత బాధాకరమని అన్నారు. శివరాంపల్లిలోని నేషనల్ పోలీస్ అకాడమీకి ఎదురుగా ఉన్న బమ్ రుక్నా దౌలా చెరువు ఎంతో ప్రాముఖ్యత కలిగిన చెరువు అని అన్నారు. అప్పటి మహారాజులకు, సాధారణ ప్రజలకు సైతం మంచినీటి అవసరాలు తీర్చిన చెరువు ప్రస్తుతం కనుమరుగయ్యే స్థితిలోకి వెళ్లడం తీవ్ర విచారకరమని అన్నారు. రాష్ట్రం ఏర్పాటు అనంతరం కబ్జాల పర్వం మరింత తీవ్రతరం అయిందని అన్నారు. 2017లో చెరువు విస్తీర్ణం సుమారు 17 ఎకరాలను సూచించిన ప్రభుత్వ సంస్థలు అనంతరం 10 ఎకరాలను చూపించాయని వాపోయారు.
2014లో బమ్రుక్ను దోలో అన్న లేక్ శివరాంపల్లి నేషనల్ పోలీస్ అకాడమీకి ఆపోజిట్గా ఉన్న చెరువు, చాలా పురాతనమైనది, 1700sలో కట్టబడింది. అయితే ఆ రిజర్వాయర్ మీద ఎంక్రోచ్మెంట్స్ జరుగుతుంటే 2014లో ఫిబ్రవరి 2014లో kcr ప్రభుత్వం రాకముందర హెచ్ఎండి వాళ్ళు సర్వే చేసినారు. సర్వే చేసిన తర్వాత 2018లో ఈ ప్రభుత్వం kcr ప్రభుత్వం వచ్చిన తర్వాత వేగంగా మొత్తం లేక్ని పూర్తి చేసి కట్టడాలు చేస్తుంటే అప్పుడు ఎన్జిటికి పరిగెత్తిన. అప్పుడు వాళ్ళు కేసు తీసుకున్న తర్వాత 2019లో aravind కుమార్ గారికి వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇస్తే 2019 జూలైలో aravind కుమార్ గారు, ఎంపీ అసద్ గారు, హరిచందన గారు, దానకిషోర్ గారు వీళ్ళందరూ గుమిగూడి వేరే ఆఫీసర్స్తో అక్కడ సర్వే చేసినారు. సర్వే చేసిన తర్వాత ఇంకా రెట్టింపు రెట్టింపు చాలా ఎంక్రోచ్మెంట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఎంత అంటే ఇప్పుడు ఫాస్ట్ ఫార్వర్డ్ 2024లో నిన్న నా కేసు హియరింగ్ అయితే వాళ్ళు వెళ్ళి నేను చెప్పాను, మేడం ఇంతకు ముందు పూర్వం కంటే ఇంకా మొత్తం లేకనే మొత్తమే పూర్తి చేశారు, పూర్వం సగం పూడ్చారు, ఇప్పుడు మొత్తం పూర్తి చేస్తున్నారంటే హైకోర్టుకి వెళ్ళండి, హైకోర్టుకి ఏదో ఉందంట కదా, అందుకని నీ కేసుని నేను 3 లిస్ట్ అయినా కానీ హియరింగ్ లేకుండా 3 నెలలకి వాయిదా వేస్తే నేను పోట్లాడినా నిన్న. ఎట్లా పోస్ట్ చేస్తారు, అక్కడ లేక్ మొత్తం సర్వనాశనం అవుతుంటాయి అంటే హైకోర్టు ఉంది కదా, హైకోర్టులో వెళ్ళి చూసుకో అక్కడ ఉంది, అందుకనే మేము పోస్ట్పోన్ చేసినామంటే హైకోర్టు వెళ్ళి ఆర్డర్ వెతికితే హైకోర్టు ఆర్డర్ దొరికింది. ఆ ఆర్డర్లో మనకి ఏమని తెలుస్తుంది?
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం చౌరస్తాలో రైతు సమస్యల పరిష్కారం కోసం బీజేపీ ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల అమలు చేస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి రాగానే వాటిని విస్మరించారని మండిపడ్డారు.
ఒక ఎకరం పంట నష్టం జరిగితే 25,000 ఇస్తానని ఇంతవరకు ఇవ్వలేదని బీజేపీ నేతలు ఆరోపించారు. రాష్ట్రంలో వరి పంటలు ఎండిపోతున్న రైతులను పట్టించుకునే నాదుడే కరువయ్యారని అన్నారు. వారికి 500 బోనస్ ఇస్తానని ఇవ్వలేదని అన్నారు. రైతులకు 2 లక్షల రుణమాఫీ, రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తానని అనేక మాయ మాటలు చెప్పి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని అన్నారు. రైతులు మేలు జరగాలంటే రేపు రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని గెలిపించాలని కోరారు.
చేసినటువంటి రుణమాఫీ ఇయ్యలేదు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr గారు రైతులకు ఇబ్బందికరంగా రుణమాఫీ కానీ, ఏదైతే రైతు బంధు కానీ సకాలంలో ఇవ్వకపోవడం, ఈ అన్ని విషయాల్లో ఆ రోజు విఫలం చెందిండు. కాబట్టి ఏదైతే మాయమాటలు చెప్పి అధికారంలోకి రావడానికి అబద్ధాలు చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి revanthreddy గారు మాటలు నమ్మి ప్రజలు ఆ రోజు అధికారం ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చేటప్పుడు ఒకటే చెప్పిండు, నేను రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తా, అదేవిధంగా రైతు బంధు ఏదైతే రైతు భరోసాగా మార్చి 15,000 10,000 నుంచి 15 రూపాయలకు పెంచుతా, 15,000కు పెంచుతా, రైతులకు పెన్షన్లు ఇస్తా, మహిళలకు పెన్షన్లు ఇస్తా, 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు 2,500 ఇస్తా అని చెప్పి ఈరోజు 6 గ్యారంటీలు అని చెప్పి ఇచ్చి ఇప్పటి వరకు కూడా అమలు చేయనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేలుకొల్పే విధంగా, ప్రజలను చైతన్యవంతం చేసే విధంగా, ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు నిలదీసే విధంగా ఎందుకు వాగ్దానాలు అమలు చేయలేవు, మళ్ళీ ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని వస్తున్నావని చెప్పి అడగడం కోసమే ఈరోజు మేము ఈ రంగారెడ్డి జిల్లాలో రైతు సత్యాగ్రహ దీక్ష పెట్టడం జరిగింది.
ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పు కలిగి ఏదైతే రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాలి. ఈరోజు రైతులు ఇబ్బందులలో ఉన్నారు. ఈరోజు రైతులకు కరెంటు సక్రమంగా రావడం లేదు. ఈరోజు పంటలు ఎండిపోతా ఉన్నాయి. అదేవిధంగా రైతులకు ఏ బ్యాంకులో పోయినా ఎక్కడ పోయినా అప్పులు ఉంటున్నటువంటి పరిస్థితి, ఈరోజు పెట్టుబడి రానటువంటి పరిస్థితి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాజకీయాలపై ఉన్న ప్రేమ రైతులపై లేదని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. సర్కారుకు ముందు చూపు లేకపోవడంతోనే పంటలు ఎండిపోయాయని తెలిపారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 నెలలు అవుతున్నా సాగునీరు, విద్యుత్ సరఫరా విషయంలో నిర్లక్ష్యం చేశారని ఆయన మండిపడ్డారు. ఎన్నికల సమయంలో అన్నదాతలకు అబద్ధపు హామీలు ఆశ చూపి అధికారంలోకి వచ్చారని తెలిపారు. ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి అమలుకు నోచుకోలేదని, 2 లక్షల రూపాయల రుణమాఫీ ఇవ్వలేదన్నారు. రైతులకు ఇచ్చిన హామీల విషయంలో అన్నదాతలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. హామీలు అమలు చేశాకే లోక్సత్తా ఎన్నికల ప్రచారానికి రావాలన్నారు. లేకుంటే ముఖ్యమంత్రి, మంత్రులు, కాంగ్రెస్ నేతలను ప్రజలు ఎక్కడికక్కడ నిలదీస్తారని అన్నారు.
కరువు వచ్చిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనని తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ వచ్చిందంటే కరెంటు కోతలు, కరువు, రైతుల కళ్ళలో కన్నీళ్లు తప్ప ఇంకొకటి లేదు. ఎన్నో హామీలు ఇచ్చి ఏదో ఒక రకంగా గద్దెనెక్కాలని, ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలని హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కినటువంటి revanthreddy గారు మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 15,000 రూపాయలు రైతు బంధు విషయంలో కానీ, 2 లక్షల రుణమాఫీ విషయంలో కానీ, 500 రూపాయలు మీరు ఇస్తానన్నటువంటి బోనస్ విషయంలో కానీ, కౌలు రైతుకు 12,000 రూపాయలు మీరు ఇస్తామన్నటువంటి హామీ కానీ ఏ ఒక్క హామీ కూడా మీరు నెరవేర్చలేకపోయారు. ఇన్పుట్ సబ్సిడీలన్నీ రకరకాలుగా హామీలు ఇచ్చినటువంటి మీరు ఈ రాష్ట్రంలో కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం నెలకొన్నది. మీకు ఢిల్లీ మీద ఉన్న ప్రేమ ఈరోజు తెలంగాణ రాష్ట్రం మీద మీకు కనబడతలేదు. ఎంతసేపు మీ పదవి కాపాడుకోవడానికి బి ట్యాక్సులు, ఆర్ ట్యాక్సులు పెట్టి డబ్బులు కలెక్ట్ చేసి ఢిల్లీకి ఎప్పుడు పంపాలా, మూటలు ఎప్పుడు పంపాలా, వారి మన్ననలు ఎట్లా పొందాలా, ఎట్లా నేను 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని ధ్యాస తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతన్న కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీళ్లు, బాధలు, కష్టాలు మాత్రం మీకు కనబడతలేవు.
రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధి సన్ సిటీలో డ్రగ్స్ అమ్ముతున్న ఓ నిందితుడిని పోలీసులు పట్టుకున్నారు. 2,25,000 విలువైన డ్రగ్స్ను సన్ సిటీలోని ఓ ఇంటిపై పోలీసులు దాడి చేసి స్వాధీనం చేసుకున్నారు. చెడు అలవాట్లకు బానిసైన జయచంద్ అనే నిందితుడు కర్ణాటకలో ఉంటున్న సోహెన్ అనే డ్రగ్స్ సప్లయర్ వద్ద నుండి 20 గ్రాముల డ్రగ్స్ను కొనుగోలు చేశాడని పోలీసులు తెలిపారు. అందులో 5 గ్రాములు సేవించి మిగిలిన 15 గ్రాములు హైదరాబాద్లోని సరఫరా కోసం తన ఇంట్లో పెట్టుకుని ఉన్నాడని అన్నారు. డ్రగ్స్ అమ్మిన ప్రధాన నిందితుడు సోహెన్ కోసం గాలిస్తున్నామని పోలీసులు తెలిపారు.
మాదాపూర్ ఎస్ఓటి తర్వాత రాజేంద్ర నగర్ పోలీసులు ఒక వ్యక్తిని, యంగ్స్టర్ని అరెస్ట్ చేయడం జరిగింది డ్రగ్స్ కేసులో. అతని పేరు పొదిళ్ళ జయచంద్. ఇతను గుంటూరుకు సంబంధించిన వ్యక్తి, అమరావతి ప్రాంతంలో ఉంటాడు. అతను ఇంజనీరింగ్ని అక్కడ విజయవాడలో కంప్లీట్ చేసిన తర్వాత మన దగ్గరికి రావటం, హైదరాబాద్లో సెటిల్ అవ్వాలని చెప్పి ఎస్ఆర్ నగర్లో ఒకటి వెంకటేశ్వర బాయ్స్ హాస్టల్ అని చెప్పి కొద్ది రోజులు నడిపించినాడు. అది నడిచిన తర్వాత ఒక ఓలా క్యాబ్ డ్రైవర్గా పనిచేసినాడు. దాని తర్వాత విప్రోలో కూడా జాబ్ ఎంప్లాయీలో 1,80,000 ప్యాకేజ్తో అతను జాబ్స్లో జాయిన్ అయినాడు. ఈ జాబ్ కూడా తర్వాత మానేసిన తర్వాత అమీన్పూర్లో శాండ్ బిజినెస్ అని చేసి లాస్ట్కి ఈ బ్యాడ్ వైజెస్కి అలవాటైన తర్వాత, డ్రగ్స్ తీసుకోవటం అలవాటైన తర్వాత డ్రగ్స్ సప్లై చేస్తేనే దీనికి జీవనాధారపది, ఆ తర్వాత అతనికి కావాల్సిన మనీ దొరుకుతుందని చెప్పి అతనికి ఉన్న పరిచయాల ద్వారా రోహన్ అని చెప్పి ఇతను సోహన్ అని చెప్పి ఒక అతను బెంగళూరులో ఒక పరిచయం అయ్యాడు. అతను MDMA drug ఇతనికి ఫస్ట్ టైం 2 గ్రామ్స్ ఇవ్వటం, అతను తీసుకొచ్చి ఇక్కడ కన్జ్యూమ్ చేసిన తర్వాత దానికి అడిక్ట్ అయిన తర్వాత మొన్న రీసెంట్గా 26th రోజు ఇతను బెంగళూరు వెళ్ళి అక్కడ 20 గ్రామ్స్ సోహన్ దగ్గర తీసుకొని 5 గ్రామ్స్ ఏమో కన్జ్యూమ్ చేశాడు.
Hyderabad Uppal cricket stadium gate number 4 వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. టికెట్లు ఉన్నా లోపలికి అనుమతించలేదని క్రికెట్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గేటు దగ్గర ఉన్న బారికేడ్ని అభిమానులు తోసేశారు. దీంతో పోలీసులకు ప్రేక్షకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ఉప్పల్ వేదికగా Chennai Super Kings Sunrisers Hyderabad match కొనసాగుతోంది. ఈ సందర్భంగా ఉప్పల్ స్టేడియంకు వెళ్లిన క్రికెట్ అభిమానులకు టీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది. నగరంలో ప్రధాన ప్రాంతాల నుంచి ఉప్పల్ స్టేడియంకు 60 ప్రత్యేక బస్సులను నడపనున్నట్లు తెలియజేసింది. ఈ మేరకు టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ తెలిపారు. సొంత వాహనాల్లో వెళ్లి ట్రాఫిక్లో చిక్కుకొని ఇక్కట్లు పడే కంటే ఆర్టీసీ బస్సుల్లో వెళ్లడం బెటర్ అని చెప్పుకొచ్చారు.